శ్రీమాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఈ రోజున దశమి. కార్తీక మాసంలో వచ్చే దశమి చాలా చాలా శ్రేయస్కరమైన దశమి. దశమి, ఏకాదశి, ద్వాదశితులు చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున విఘ్నేశ్వరునికి, మహావిష్ణువుకి ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున విఘ్నేశ్వరునికి ఆరాధించడం వల్ల సంవత్సరం పాటు మనము ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని విధాలుగా కార్యాలన్నీ కూడా నెరవేరడానికి విఘ్నేశ్వరుని స్మరిస్తూ ఉంటాము. మహావిష్ణువు కూడా ఈరోజు చాలా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటాము. గజేంద్ర మోక్ష పారాయణం కూడా చాలా శ్రేయస్కరమైంది. విఘ్నేశ్వరునికి ఫస్ట్ ప్రథమంగా చెప్తున్నాను, విఘ్నేశ్వరునికి ఏ విధంగా పూజించుకోవాలో చెప్పుతూ ఉన్నాను. ఆలయానికి వెళ్ళేసి లేదా గృహంలోనైనా సరే విఘ్నేశ్వరుని ప్రతిమ దగ్గర నూట ఎనిమిది తెల్ల జిల్లెడు పువ్వులు గరికతోని పూజించండి. బెల్లం కుందిపై దీపం పెట్టండి. విఘ్నేశ్వరునికి పెట్టడం వల్ల అన్ని విధాలుగా ఆటంకాలన్నీ తిరిగిపోయి ఇప్పటి నుండి మనం చేసే కార్యాల్లో ప్రతి కార్యం కూడా విజయవంతంగా సాధిస్తూ ఉంటాము. గృహం ఆలయాలలో చేస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరికాయలో ఒకటి, బెల్లం కుంది పైన ఒకటి, రెండు దీపాలు వెలిగించండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, బిల్వదళాలు కుదిరితే గనక గరిక, తెల్ల జిల్లెడు పూలు ఈ మూడు కలిపి నూట ఎనిమిదిన సరిపోతుంది. తోని స్వామివారికి భక్తి భావంతో అర్చన కార్యక్రమాలు జరిపించుకోండి. విఘ్నేశ్వరునికి జరిపించిన తర్వాత స్వామివారికి బెల్లంపై బెల్లం ఉంటుంది కదా, మధ్యలో హోల్ చేసి నిండుగా గంధం పసుపు బొట్టు పెట్టేసి మధ్యలో పువ్వు ఒత్తి పెట్టి ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి. కొబ్బరి చిప్పలు కూడా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. అవిఘ్నాలన్నీ పోతాయి. విద్యార్థులు చదువుకునే వారికి ప్రప్రథమంగా ఇంపార్టెంట్. వారు కూడా చాలా శ్రేయస్కరము. విఘ్నాలన్నీ పోతాయి అన్నమాట. మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. తర్వాత సాయంకాలం పూట కుదిరితే కనుక గజేంద్ర మోక్ష పారాయణం చేయండి. లేని ఎడల అవకాశం ఉన్నవారు కూడా విష్ణు ఆలయాల్లో తులసీ దళాలతోని అరటి పండ్లతోని పూజ కార్యక్రమం జరిపించండి. అరటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. తులసి దళాలు స్వామివారికి అర్పించి అర్చన చేయించుకొని రండి. ఇలా చేసుకోవడం వల్ల ధనానికి ధాన్యానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున దానాలు చేయడం కూడా చాలా శ్రేయస్కరమైనది.
కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే దశమి రోజు ఈ విధంగా విఘ్నేశ్వరికి, మహావిష్ణువుకి ఆరాధించాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.